హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే chicken dum biryani చూపిస్తున్నానండి. చాలామంది chicken biryani అంటే మసాలాలని అవి ఇవి ఎక్కువ కావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కాబట్టి ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా చేయగలుగుతారు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, సింపుల్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్తో చూపిస్తున్నానండి. ఎలాంటి లెగ్ పీసులు లేకుండా ఇలా చిన్న చిన్నగానే కట్ చేయించాను. హాఫ్ కేజీతోనే హాఫ్ కేజీ రైస్తో చూపిస్తున్నాను. కాబట్టి మామూలుగా సింపుల్గా ఇంట్లో తక్కువ దాంట్లో చేసుకునే వాళ్ళ కోసం ఈజీ ప్రాసెస్ అనమాట. దీన్ని శుభ్రంగా ఉప్పు వేసి బాగా కడుక్కున్నాక నీళ్ళంతా పోయాక దీంట్లోకి ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం ముందుగా పసుపు వేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారం వేసుకొని ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఈ మూడు వేసుకున్నాక దీంట్లోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం పిండడం వల్ల నీచు వాసన అనేది లేకుండా టేస్టీగా వస్తుంది. నిమ్మకాయ ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా. ఇలా అరచెక్క నిమ్మరసం పిండుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే మామూలుగా ఇంట్లో ఉన్నది వేసేసుకోండి. ఒకవేళ మీరు ఫ్రెష్గా వేయాలి అనుకుంటే దాంట్లోకి రెండు పచ్చిమిర్చి కలిసి దంచి వేసారనుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి వీటన్నిటిని మసాలాను చికెన్ ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా పట్టుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక table spoon chicken masala. Chicken masala packet మనకు ఫైవ్ రూపీస్ది ఎక్కడైనా దొరుకుతుందండి. అదొక ప్యాకెట్ వేసేసుకొని మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ మీకు టైం ఉంటే రెండు గంటలైనా నానబెట్టుకోండి. ఎంత నానబెట్టుకుంటే మనకు ముక్కలు అనేది అంత బాగుంటాయి జ్యూసీగా. ఇప్పుడు దాన్ని నానబెట్టుకున్నాక ఒక వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నానండి. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేయట్లేదు, మామూలుగా మనం తినే రెగ్యులర్ రైస్తోనే చేస్తున్నాను, సోనా మసూరి రైస్. దీంతో కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అందరి దగ్గర బాస్మతి రైస్ అవైలబుల్గా ఉండవు కాబట్టి దీంతో చూపిస్తున్నాను. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక దాంట్లో బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యం అనేది కంపల్సరీగా అరగంట సేపు నానబెట్టుకోవాలండి. నేను అరగంట తర్వాత చూపిస్తున్నాను. బియ్యం ఉడికించుకోవడం కోసం ఒక బగోన్లో నీళ్లు పోసుకొని ఇలా స్టవ్ పైన పెట్టేసుకోవాలి. దాంట్లోకి ఒక అరచెక్క అక్కడ పిండుకున్నాం కదా, ఇంకో అరచెక్క దీంట్లో నిమ్మరసం వేసేసుకోవాలి. వేసుకున్నాక మీ దగ్గర ఏమైతే మసాలాలు ఉంటాయో అవి వేసుకోండి. నేనైతే దాల్చిన చెక్క, అలాగే స్టోన్ ఫ్లవరు, సాజీరా, biryani ఆకు, లవంగాలు, దా అలాగే రెండు ఇలాచీలు వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ నూనె, ఉప్పు వేసేసుకొని నీటిని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, రైస్లోంచి వాటర్ తీసేసి ఓన్లీ రైస్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ అయితే ఇంకాస్త జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇవి రెగ్యులర్ రైస్ కాబట్టి పర్వాలేదు. ఇలా ఒకసారి కలిపేసుకొని అన్నంని ఉడికించుకోవాలి. అన్నం మనకు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకాలండి. అలా ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి రైస్ని.
ఇలా పూర్తిగా దగ్గర పడింది చూడండి. ఇప్పుడు ఒకసారి రైస్ని చూపిస్తున్నాను ఏ విధంగా ఉడకాలనేది. చూడండి, ఇలా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోంచి రైస్ని మనం సపరేట్ చేసుకోవాలి. మీరు కావాలంటే గంజిని వాట్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా దీంతో తీసేసి వాటర్ని సపరేట్ చేస్తున్నాను. ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, రైస్ అనేది మనకు పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మనం biryani దేంట్లో చేద్దాం అనుకుంటున్నామో ఆ బౌల్ని పెట్టుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పెద్దది పెట్టుకుంటున్నానండి. మీరు బగోని అయినా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ని కూడా ముందే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. అది వీడియో చూపించలేను, అది ఎవరికైనా తెలుసు కాబట్టి. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్నే దీంట్లోకి వేసుకుంటున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి ప్యాన్ వేడయ్యాక. మీరు కావాలంటే బగోనీలో అయినా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి ఉల్లి ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చాలా మెత్తగా ఫ్రై అవ్వాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈవెన్ బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక ఇలా బాగా వేగిపోవాలన్నమాట. వేగాక దీంట్లోకి ఒక రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా మెత్తగా ప్యూరీలాగా చేసుకున్నాను. ఇక్కడ మీరు టమాటాలు కావాలంటే కట్ చేసి వేసుకోవచ్చు, కానీ దానికంటే ప్యూరీ అయితేనే మనకు బిర్యానీకి చాలా బాగుంటుంది. వీలైనంత వరకు మిక్సీ పట్టి వేసుకోవడానికి ట్రై చేయండి. లేని టైంలో ఒకవేళ చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ కొంచెం పచ్చివాసన పోయింది కదా, నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లో ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి వేసుకున్నాను. ఇది కొంచెం వేగిపోయాక నెక్స్ట్ దీంట్లోకి ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఒక టేబుల్ స్పూను కసూరి మేతి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా ఇలా బాగా కలుపుకున్నాక ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గంటన్నర పాటు పెట్టుకున్నానండి. గంటన్నర పాటు పెట్టుకున్నందుకు మనకు చికెన్ అనేది ఇలా సాగుతూ ఉండకుండా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది బిర్యానీలో ముక్క. కాబట్టి వీలైనంత వరకు అలా ట్రై చేయండి. టైం ఉంటే ఎక్కువసేపు నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి చికెన్ని. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత దాంట్లోంచి వాటర్ అనేది ఇలా బయటకు వస్తుంది కదా, అదే కలుపుతూ కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నానండి. ఇలా వేయడం వల్ల చికెన్లో కలిసి టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని వాటర్ అంతా కొంచెం దగ్గర పడే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకున్నాక చూడండి, చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది ఆల్మోస్ట్. ఈ విధంగా కుక్ అయ్యాక ఇప్పుడు నెక్స్ట్ ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి రైస్ని వేసేసుకోవడమే. మనం ఆల్రెడీ రైస్ తీసి పెట్టుకున్నాం కాబట్టి ముందుగా దీంట్లో బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఫ్రెష్ది ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి. వేసుకున్నాక దీనిపైన ఇప్పుడు రైస్ని వేసుకోవాలి. రైస్ అనేది ఇలా కొంచెం దాంట్లో గంజి ఉంది కాబట్టి ఈ విధంగా ఉందండి, పొడి పొడిగానే వస్తుంది మనకు biryani రైస్ అనేది. ఇలా మొత్తం అంతా సెట్ చేసుకున్నాక నెక్స్ట్ కొంచెం వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక దానిపైన బ్రౌన్ ఆనియన్స్, మళ్ళీ కొత్తిమీర పుదీనా వేసుకొని మళ్ళీ రైస్ వేసుకోవాలి పైనుంచి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీనిపైనుంచి మిగిలిన రైస్ మొత్తం వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసుకున్నాక మిగిలిన ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా మొత్తం వేసేసుకోవాలి ఇక్కడ. అలాగే అవి వేసుకున్నాక కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి, నేనైతే లైట్గానే వేసుకుంటున్నాను. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా ఇలా పిండేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా సైడ్లో వేసేసుకోవాలి. వేసుకొని దమ్ పోకుండా బయటికి మూత అనేది టైట్గా పెట్టుకోవాలండి. ఇది మూత కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది కాబట్టి పెట్టుకున్నాను. మీరు ప్లేట్ అయితే పైన తడి క్లాత్ కానీ పిండి కానీ అప్లై చేసుకోండి. ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నేను కింద పెనం పెట్టుకున్నానండి కాబట్టి ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక చూపిస్తున్నాను. నేను దీంట్లో ఎలాంటి ఫుడ్ కలర్ కూడా వాడలేదండి. మీరు దగ్గర సాఫ్రాన్ ఉంటే పాలల్లో వేసి వేసుకున్నా పర్వాలేదు. నేను ఎలాంటి ఫుడ్ కలర్ కానీ సాఫ్రాన్ కానీ ఏమీ వేయలేదు. అయినా కూడా మంచి కలర్తో వస్తుంది biryani. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లేని వాళ్ళ కోసం చూపిస్తున్నాను కాబట్టి ఏమీ వేయలేదు. అందరి దగ్గర అవైలబుల్గా సాఫ్రాన్ ఉండదు కదా, అలాగే ఫుడ్ కలర్ కూడా ఉండదు కాబట్టి. ఇప్పుడు వెంటనే సర్వ్ చేయకుండా మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. biryani ఎప్పుడైనా ఆఫ్ చేయంగానే వెంటనే సర్వ్ చేయొద్దండి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత యమ్మీగా కలర్ఫుల్గా వచ్చింది. ఎలాంటి కలర్ వేయకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. కాబట్టి ఈసారి తప్పకుండా సింపుల్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.